కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం తిరుమాలి గ్రామంలో దేవి నవరాత్రి పూజా కార్యక్రమాల్లో జనసేన నాయకురాలు మార్లపొడి క్రాంతి పాల్గొన్నారు ఈ సందర్భంగా గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు ఇచ్చేసిన క్రాంతికి గ్రామ జనసేన నాయకులు కోరుకొండ అప్పారావు మాగాపు రాజా ఆధ్వర్యంలో గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు దసరా నవరాత్రి మహోత్సవాల్లో ఆరవ రోజు లలిత త్రిపుర సుందరి దేవి అలంకారంలో ఉన్న అమ్మవారికి చీర జాకెట్ సమర్పించి ప్రత్యేక పూజలు చేపట్టారు భక్తజన సందోహంతో బోనాల జాతర కన్నుల పండుగ జరిగింది ఉదయం నుండి మహిళలు బోనాలు ఎత్తుకుని శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం నుండి బాజా భజంత్రిలతో వేద మంత్రాలతో బోనాలు ఎత్తుకుని గ్రామ పురవీధుల్లో ఊరేగారు భక్తి శ్రద్ధలతో ఉదయం నుండి ఉపవాస దీక్షలు ఏకదాటిగా ఎత్తిన బోనాలను మోస్తున్న భక్తులు ఊరేగింపుగా వెళ్లటంతో తిరుమాలి గ్రామంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది ఈ సందర్భంగా బార్లపొడి క్రాంతి మాట్లాడుతూ ముందుగా నియోజకవర్గ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలిపారు నియోజకవర్గ ప్రజలందరూ పాడి పంటలతో సుఖ సంతోషాలతో జీవించేలా ఆ దుర్గమ్మ ఆశీసులు ఉండాలని అమ్మవారు పాడి పంటలతో సుఖ సంతోషాలతో జీవించేలా ఆ దుర్గమ్మ ఆశీసులు ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్టు మీడియాకు తెలిపారు ఈ కార్యక్రమంలో సూర్నీడి సురేష్ కుమార్ బోస్ రాజు దొడ్డా బుజ్జి బలవల నాని సిద్ధ శివ తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం అండి ముందుగా పచ్చిపాటి నియోజకవర్గం ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు పచ్చపాటి నియోజకవర్గం తిరుమలలో ఈరోజు లలితాదేవి అవతారం సందర్భంగా బోనాలు ఎత్తడం జరుగుతుంది దా దానికి నన్ను ఆహ్వానించారు ఈ కార్యక్రమం మనం అందరం కలిసి ప్రతి పండుగ జరుపుకోవాలని కోరుకుంటున్నాను అలాగే మన మెట్ట ప్రాంతాల్లో పాడి పంటలు బాగా జ పండాలని అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మరొకసారి దసరా శుభాకాంక్షలు